शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
పదవే పోదాము పరమాత్మ గురిని పూజ చేద్దాము. పదవే పోదాము వేగ పాలు మాలన వేళ. పదవే పోదాము వేగ పాలు మాలన వేళ. పరమాత్మను తెలిపేటి పరమ గురిని చేర పదవే పోదాము. పంచభూతపు వివరము పంచకరణము తెలిసే. పంచభూతపు వివరము పంచకరణము తెలిసే. పరమాత్మను తెలిపేటి పరమ గురిని చేర. ఆతనాల తత్వము తెలిపే తాను తానైతే. ఆతనాల తత్వము తెలిపే తాను తానైతే. తారకములు తెలిపే ఆకాశారుపై చేర పదవే పోదాము.
శ్వాస నిశ్వాసల సోహ మంత్రము తెలిపే. శ్వాస నిశ్వాసల సోహ మంత్రము తెలిపే. అమనస్కము తెలిపేటి అమరేశ్వరుని చేర పదవే పోదాము. అఖిలాండమంతటయు అంటే అంతటాయున్న, అఖిలాండమంతటయు అంటే అంతటాయున్న అచల పదములు తెలిపే అఖిలేశ్వరుని చేర పదవే పోదాము. పాప పరిహారమైన జన్మరహితం వయ్య. పాప పరిహారమైన జన్మరహితం వయ్య. పరశివయోగము తెలిపే పరమేశ్వరుని చేర పదవే పోదాము. ఆతరణిలో నందూరు దాసమయము నేలో, ధరణిలో నందూరు దాసమయము నేలో, వీరప్పుతోలూరు వీరబ్రహ్మము చేర పదవే పోదాము. మహాత్మా గురుదేవ, ఇంకా నాకు పడవ తండ్రి. ఓహో ఓహో, సాధు పుంగములు తెలిపిన కంది మల్లయ్యపురం ఇదే ఉండవచ్చును. ఈ పురమందు వెలిసిన మఠము కూడా ఇదే ఉండవచ్చును. ఆహా, ఆ సభా మధ్యన కూర్చొని ఉన్నాడే, ఇతడే ఉండవచ్చును మా గురుదేవుడు. మహాత్మా గురుదేవ, ఎంత తేజస్సుగా ఉన్నావు తండ్రి, నీకు ఇదే మా 10,000 వందనములు.
హలో.
కొలువై ఉన్నాడే బ్రహ్మము నాలో కొలువై ఉన్నాడే. కొలువై ఉన్నాడమ్మా కోటేశ్వరుల కాంతి, కొలువై ఉన్నాడమ్మా కోటేశ్వరుల కాంతి. కొలువై ఉన్నాడే. శరణ శరణమయ్యా ధరణి శ్రీ కంది మల్లయ్య, శరణ శరణమయ్యా ధరణి శ్రీ కంది మల్లయ్య. బాబు చూపిని గురువు నీకు శరణమయ్య కొలువై ఉన్నాడే. అలా వినలేస గురుమూర్తినే గనవ, అలా వినలేస గురుమూర్తినే గనవ. లోకములకెల్లా ముక్తి కారణమితడు కొలువై ఉన్నాడు. మహానుభావుడు కొలువై ఉన్నాడు.
బాలక నువ్వెవరు? బాలక నువ్వెవరు నాయనా? నీ ఊరేది? నీ పేరేమి తెలుపు నాయనా? నీ తల్లిదండ్రులు ఎవరు తెలుపు నాయనా?
మహాత్మా గురుదేవ, నా యొక్క ఊరు మూడు మాల గ్రామం. నా తల్లి ఆదాంబి, మా తండ్రి పీరు సాహెబ్. నా వర్ణము దూదేకుల వర్ణం. వారి గర్భమునందు జన్మించిన పుత్రుడవు. నా పేరు సిద్ధయ్య అందరూ గురుదేవా.
సరే, ఎందు మిత్తం చేత నా పాదం పట్టున్నావు బాలక?
మహాత్మా గురుదేవా, నేను ఆ యొక్క పరశురాశం కొరకు నీ పాదములు పట్టి ఉన్నాను గురుదేవా.
బాలక సిద్ధ, నీకెందుకు నాయన పరశురాశము? నా మాట విని నీ మూడు మాల గ్రామంకు తిరుపమ్ము నాయన.
మహాత్మా గురుదేవా, నీ పాద సేవలు చేయనిరే, నేను ఇక్కడ నుండి పోజాలను తండ్రి.
సరే, అలాగే కాను నాయన.
అందరూ వస్తారబ్బా.
హలో, దయచేసి వెనక రాయించండి ముయ్యలు.
శరణు కోరితే నిన్ను గురువే మహా విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు ప్రభువే. శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను, శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను, కారణ గురుమూర్తి, కారణ గురుమూర్తి, మా కన్న తండ్రివు, శరణు కోరితే నిన్ను విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు ప్రభువే. దుదే కులవాదలతో దూరుచున్నరా నన్ను, దూరే కులవాదలతో దూరుచున్నరా నన్ను, దూరంబు చేయక, దూరంబు చేయక, దయ ఉంచి దరి చేర్చు, దయ ఉంచి దరి చేర్చు, శరణు కోరితే నిన్ను గురువే. మహా విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు మాలించు ప్రభువే. పూర్వ జన్మమునందు పరమార్థము నాకై, పూర్వ జన్మమునందు పరమార్థము నాకై నిలవడను నేను మంచి దరి చేర్చు శరణు కోరితే నిన్ను గురువే. మహా విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు ప్రభువే. ఎన్నెన్నో గర్భముల జన్మించే తిని నేను, ఎన్నెన్నో గర్భముల జన్మించే తిని నేను, ఇక చాలు ఏ జన్మ, ఇక చాలు ఏ జన్మ, పూర్ణ కర్మము నాకు, మర్మ కర్మము నాకు, శరణు కోరితే నిన్ను గురువే. మహా విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు ప్రభువే. సారహితమైన సంసారములో చెక్కి, సారహితమైన సంసారములో చిక్కి నిలవడను నేను, నిన్న తెలియనైతే నా పాలే దైవమా, శరణు కోరితే నిన్ను గురువే. మహా విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు ప్రభువే. సృష్టి కాంతము నీవే, సాక్షి స్వరూపుడవు. సృష్టి కాంతము నీవే, సాక్షి స్వరూపుడవు. నిలవడను నేను, నిలవడను నేను, నన్ను నా తండ్రి నందలో నా తండ్రి శరణు కోరితో నిన్ను గురువే విన్నపమాలించు ప్రభువే, విన్నపమాలించు ప్రభువే. ధరణిలో నందరు దాసమయ భువనలో, ధరణిలో నందరు దాసమయ భువనలో, మేలు కొలిపినవాడు మేలు పలపినవాడు బ్రహ్మము నా తోడు, బ్రహ్మము నా తోడు, చరణు కోరితే నిన్ను గురువే విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు ప్రభువే.
క్రోధ లోభ మధుమాచరం ఎక్కువగా ఉన్నవి. నా మాట విని నీ ముడుమాల గ్రామంకు తిరిగిపోము నాయన. తిరిగిపోయి ఒక కులసతిని పెళ్లాడి సంసార సాగరములో మునిగి తేలిన తర్వాత ఆ ఒక్క పరశురాము, ఆ ఒక్క పరశురాశం నీకు లభించనే గాని అంతవరకు చెప్పజాలను నాయన.
మహాత్మా గురుదేవా, ఆ కల్లా సంసారములు నాకెందుకు గురుదేవా? ఆ యొక్క పరశివయోగ రాశిమిచ్చేంత వరకు నీ పాదములు విడవజాలను తండ్రి.
బాలకాసిద్ధ, నేనెంత చెప్పినా వినకున్నావే. నీకు కృతాయుగము, క్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగం ఈ నాలుగు విధాలలో ఎనికిడి సమాచారం ఏమైనా తెలిసి ఉంటే తెలుపుము నాయన.
మహాత్మా గురుదేవా, నాకు తెలిసి మాత్రమే తెలుపుదను వినుము గురుదేవా.
తెలుపుము నాయన.
మహాత్మా గురుదేవా, దశావతారములు మారినంతలో బనగాని పల్లెకు రాగానే నీ దర్శనం అయినది గురుదేవా. గరిమిరెడ్డి గారి అచ్చమ్మ ఇంటిలో పిచ్చి వీరయ్యవై గోవులు కాయటకు ఏర్పడి ఇంటి గురుదేవా. అప్పుడు నీవు ప్రతిదినము 10 లక్షల వేదాంతములు రాయిచుంటివి గురుదేవా.
అటు పిమ్మట ఏం జరిగింది బాలక?
మహాత్మా గురుదేవా, నాకు తెలిసినంత మాత్రమే తెలిపేదను వినుము గురుదేవా.
తెలుపుము నాయన.
కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా.
నీ చూపులే చల్లగా. మరువక మదిలో గురుస్మరణ జీవ మాధవుడవు నీవే, మాధవుడవు నీవే. మదిలో నీ నామ స్మరణ చేయాలి, మదిలో నీ నామ స్మరణ చేయాలి. కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, నీ చూపులే చల్లగా. మనగని పల్లెలో అచ్చమ్మ ఇంటిలో బాలుడవైనావు, బాలుడవైనావు. మదిలో నీ నామ స్మరణ చేయాలి, మదిలో నీ నామ స్మరణ చేయాలి. కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, నీ చూపులే చల్లగా. రవ్వల కొండ పైన గొర్రెలు చేసి గోవులు నిలపినవా, గోవులు నిలపినవా. తాటి ఆకుల పైన కాలజ్ఞానం రాసినవా, తాటి ఆకుల పైన కాలజ్ఞానం రాసినవా. కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, నీ చూపులే చల్లగా. కానిది పోనిది కర్మలు చేసితే బాధలు పడవేలా, బాధలు పడవేలా. మదిలో నీ నామ స్మరణ చేయాలి, మదిలో నీ నామ స్మరణ చేయాలి, కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, నీ చూపులే చల్లగా. మహిళ నల్లరు దాసము భువనులు మాధవుడవు నీవే, మాధవుడవు నీవే. కంది మల్లయ్య పల్లె వీర బ్రహ్మము గురుడు, కంది మల్లయ్య పల్లె వీర బ్రహ్మము కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, నీ చూపులే చల్లగా. మహాత్మా గురుదేవా, అప్పుడు ఈ గోపాపము కొరకు సర్వక్షేత్రములు తిరిగిన సర్వ మునేశ్వరుని గైకొనిన నేను బనగాని పల్లెకు రాగానే నీ దర్శనమైనది గురుదేవా. అప్పుడు నీవు ఒరే
బాలకాసిద్ధ, అటు పిమ్మట ఏం జరిగింది నాయన?
అప్పుడు నీవు ఒరే బాలక, ఎంత ఘోరమైన పాపము తలపెట్టి ఉన్నారా అని నీవు నాకు గోవు కళేబరములు చూపితివి గురుదేవా. అప్పుడు ఈ గోవు పాపము కొరకు ఈ అవతారము మారినంతలో కంది మల్లయ్య పల్లెలో వీరబ్రహ్మంగానే నిలుస్తాను. నీవు ముడుమాల గ్రామములో ఆదాంగి పీరు సాహిబు తనయుడు అయి పాయక 12 సంవత్సరములు నా పంచ కాసిన ఎడల ఈ గోపాపము పరిహారమైపోవునని చెప్పి ఇంటి గురుదేవా. అందు నిమిత్తము చేత నీ పాదములు పట్టి నాను గురుదేవా. ఆ యొక్క పరశివ యోగ రహస్యమిచ్చి నన్ను ధన్యులు చేయము తండ్రి, ధన్యులు చెయ్యము.
బాలకాసిద్ధ, అదిగో తూర్పు దిక్కున రేచుక్క పొడుస్తున్నది. నేను సముద్ర స్నానాలు పోవడానికి గడియలు మించుతున్నవి.
మహాత్మా గురుదేవా, నేను కూడా నీ వెంటనే వచ్చాను గురుదేవా.
బాలకాసిద్ధ, మానవులు నా ఎంట రాకూడదు నాయన. మానవులు నా ఎంట వచ్చినట్టయితే నా తపస్సు చిన్న భిన్నమైపోతుంది.
మహాత్మా గురుదేవా, నీ వచ్చేంత వరకు ఈ మఠం దగ్గర కూర్చొని ఉండేదను గురుదేవా.
బాలకాసిద్ధ, నువ్వు ఇక్కడ కూర్చున్న ఎడల నా కుమారుడు గోవిందయాచారి పోతులూరయాచారి నిన్నేమైనా కొట్టులేమో తిట్టులేమో నాయనా.
మహాత్మా గురుదేవా, మీ దివ్య అనుగ్రహం నాపై ఉన్నవలనే కానీ నన్ను ఎవరు కొట్టజాలరు తండ్రి.
బాలకాసిద్ధ, నేను పోయి వచ్చాను.
సరే, చల్లగా పోయి రమ్ముడు తండ్రి.
వేటకే ఏ మార్గమో కన్నాల బతికిన కాటికే మన ధ్యేయమో. ఓ సభజులారా, వెన్నాలనక వానలనక కొండ భూములు దున్నుతుంటే, వెన్నాలనక వానలనక కొండ భూములు దున్నుతుంటే, వెన్నుల కాలయముడు దండిగా రానివాడమ్మ వేటకే ఏ మార్గము. ఓ సభజులారా, అబ్బాయి వరసాలెంతలేక వీడు జోడు కానరాక, వాయి వరసాలెంతలేక వీడు జోడు కానరాక, కళ్ళ కావరంబుగానే అగ్నిగుండము మనవోతకు వేటకే ఏ మార్గము. ఓ సభజులారా, జాతరని మేర మెరకోడే కాంతిగా మెక పొగల బాటే, జాతరని మేర మెరకోడే కాంతిగా మెక పొగల బట్టి, మోతి మేళ సల్లే నేతుతో గొంతులు కోసి కాకి సత్తామవ్వగలం కాక కూడా వివే గతి వేటకే మాయమో. ఓ సమాజమరా, పట్ట బాపిడి పొద్దు దాపిడి నిత్యమో ధర నింపుకోలే, పట్ట బాపిడి పొద్దు దాపిడి నిత్యమో ధర నింపుకోలే, పక్కనాతన పురుషు ఉండవ పరదోష పరా పురుషులు వేటకే మాయమో. ఓ సమాజమరా, ఎన్ని చదువులు చదివినా గాని బండలంబో తిరిగినా గాని, ఎన్ని చదువులు చదివినా గాని బండలంబో తిరిగినా గాని, దయ్యమోను తాళ ఒకటే దయ్యమేమే వదలను వేటకే ఏ మార్గమో.